మహాపరిశుద్ధుడు మా గండు నిత్య నివాసి పరలోకపు రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డలను ఆకర్షించబడును గాక తండ్రి, నీకు వందనాలు. ఆయా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ప్రభా చక్కగా నీ మాటలు హత్తుకునే జీవితం దయచేయమని, కృప చూపెట్టమని సహాయం చేయమని ఏసునాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవుని నామకు వందనాలు కలుగునుగాక. మరి మార్కు సువార్త మరి 8వ అధ్యాయము మరి మొదటి నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. ఎందుకంటే మొదటగా దేవుడు ఏం మాట్లాడుచున్నాడంటే, మరి రెండు చేపలు 5 రొట్టెలు 5,000 మందికి పంచగా ఇంకా 12 గంపలు మిగిలాయి. హల్లెలూయా. ఈరోజు ఎంత అప్పనే కాడితో నలిగిపోతున్నారు, అనేక సమస్యలతో, ఫైనాన్స్ ప్రాబ్లాలతో మీరు ఎప్పుడైతే భయంకరమైన బాధపడుచున్నారో దేవుడు నా ఒక్కసారి గుర్తించండి. ఎందుకంటే మీరు ఉన్న స్థలాల్లో చక్కగా మీ దగ్గర బైబిల్ ఉంటే చూసుకోవచ్చు. మరి అనేక రీతిలుగా దేవుడు ఆశీర్వదించినట్టు, అనేక రీతిలుగా బలపరిచినట్టు మిమ్మల్ని బలపరచబోతున్నాడు. మీకున్న ఆర్థిక ఇబ్బందిని దేవుడు కొట్టివేయబోతున్నాడు. ఎందుకంటే భక్తుడు మాట్లాడుచున్నాడు. చదువుకుందాం.
ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడిరాగా వారికి తిననేమియు లేనందున
ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడి రాగా వారికి తిననేమి లేనందున
యేసు తన శిష్యులను
యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు.
తన యొద్దకు పిలిచి జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమియు లేనందున
వారికి తిననేమి లేనందున నేను వారి మీద కనికరం పడుచున్నాను.
నేను వారి మీద కనికరపడుచున్నాను. నేను వారిని ఉపవాసముతో
నేను వారిని ఉపవాసముతో తన ఇండ్లకు పంపి వేసిన ఎడల మార్గములలో మూర్ఛపోదురు.
తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములలో మూర్ఛపోవుదురు. వారిలో కొందరు దూరము నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను.
వారిలో కొందరు దూరము నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను.
అందుకాయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశములో
అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశములో ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలరని ఆయన అడిగిరి.
ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలడని ఆయన అడిగిరి. ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని
ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలు ఉన్నాయని అడగగా వారు 7 అనిరి.
వారిని అడగగా వారు ఏడనిరి. అందుకాయన
అందుకు ఆయన
నేల మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి, ఆ 7 రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను.
నేల మీద కూర్చునుడని ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
వారు జనసమూహమునకు వడ్డించిరి. కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద నుండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించుడని చెప్పెను.
ఆ
వారు భోజనము చేసి తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు 7 గంపల నిండా ఎత్తిరి. భోజనము చేసిన తర్వాత ఇంచుమించు 4000 మంది వారిని పంపివేసిన వెంటనే ఆయన తన శిష్యులతో కూడా దోనె ఎక్కి దల్మానూత ప్రాంతమునకు వచ్చెను.
హల్లెలూయా, దేవుడికి స్తోత్రం. మరి ఈ 3 దినాలు ఆ ప్రజలు చాలా ఆకలితో కొని ఉండి చాలా బాధతో అనేక దూర ప్రాంతం నుంచి వచ్చి ఎంతో ఆకలికి అల్లాడిపోతున్నారు. అల్లాడిపోతున్నప్పుడు యేసు ప్రభు గారు వారి మీద కనికరం చూపెట్టారండి. ఈరోజు నీ మీద నా మీద కనికరం చూపెట్టబట్టే ఈరోజు మంచి స్థితిలో మనం ఉన్నాం. కాలం ఎలా ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికైనా, ఫైనాన్స్ ప్రాబ్లం ఉన్నప్పటికైనా మంచి భోజనం మనం తీసుకొని చక్కటి ఆరోగ్యం ఇచ్చిన యేసయ్యకి వందనాలు. ఈరోజు వాళ్ళు ఎంత బాధపడి ఉన్నారు చూడండి ఒకసారి. వాళ్ళు ఎంత కనికరం వహించంగా ఎంత అల్లాడిపోవచ్చు. 3 రోజులు భోజనం లేక, 3 రోజులు తినటానికి ఏమీ లేక చాలా అల్లాడిపోయి ఉన్నారు. యేసు ప్రభు గారు ఆ రొట్టెలను అనేక ప్రజలను పిలిచి మూర్చబోతారు, వీళ్ళు ఎక్కడైపోతే ఏమైపోతారని దేవుడు వాళ్ళ మీద కనికరం చూపెట్టారండి. ఈరోజు మన మీద కనికరం చూపెడతారు, కానీ మన కనికరం ఎంతసేపు దేవుడు కార్యం చేసినప్పుడే ఆ కనికరం. అయ్యో నా దేవుడు ఆ కార్యం చేశాడండి, నాకు ఈ కార్యం చేశాడండి, దేవుడు నాకు అలా చేశాడు ఇలా చేశాడు, ఎప్పుడు అది కొద్దిసేపు. కానీ దేవుడు కృప ఎప్పుడు నీతో ఉందని మర్చిపోతావు. దేవుడి సన్నిధి ఎప్పుడు నాతో ఉన్న నువ్వు మర్చిపోయి జీవిస్తూ ఉంటావు. దేవుడు ఒక ఉన్నతమైన కార్యం చేయటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ రోజుల్లో ఆకలి తీర్చాడు దేవుడు, వాళ్ళ దాహం తీర్చాడు. ఆ 40 అనేక గంపలు మిగిలాయి. ఆ రొట్టె విరుస్తూ వాళ్ళ ఆకలి తీర్చిపోయిందండి. ఈరోజు నువ్వే సమస్యతో నలుగుతున్నా, ఏ బాధతో ఉన్నా, ఏ శోధంతో ఉన్నా, ఎలాంటి శ్రమ నుండా దేవుడు నీకు విడుదల చేయబోతున్నాడు. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచాడు.
ఈరోజు ఈ లోక భోజనం ఎంత తిన్నా మనకి దేవుడిచ్చే మన్నా తింటే దేవుడి కృప మనతో ఉండాలి, దేవుడి సన్నిధి మనతో ఉండాలి. ఈరోజు వాళ్ళ ఆకలి తీర్చాడు దేవుడు, వాళ్ళ దప్పికి తీర్చాడు. అనేక బిడ్డలు తృప్తిగా ఉన్నారు. కింద పడి రొట్టెలు కూడా తీసుకొని ఇంకా విరిచి అనేక ప్రజలకు ఇచ్చినారు. దేవుడు వాళ్ళు కనికరించాడు. మిమ్మలను కనికరిస్తాడు దేవుడు, మిమ్మలను ప్రేమిస్తాడు దేవుడు, మిమ్మల్ని ఆదరిస్తాడు దేవుడు. మీ జీవితాలు కూడా ఎత్తిపట్టి వాడుకుంటాడు దేవుడు. మీ బ్రతుకులు కూడా అనేక రీతిలుగా మెరుగుగా చేయబోతాడు. ఈరోజు ఈ రొట్టెలను దేవుడు అనేక బిడ్డలకి గంపల గంపలుగా మిగిలాయి. 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మందికి పంచినారట. హల్లెలూయా. దేవుడు 5 రొట్టెలు 2 చిన్న చేపలు 5,000 మంది పంచినారు. ఈరోజు నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం చేస్తాడు దేవుడు, ఒక ఉన్నతమైన అద్భుతము చేస్తాడు దేవుడు, ఒక ఆశ్చర్య కార్యములు ఇది పట్ట జరిగిస్తాడు. యెహోవా కార్యం చేయగా ఆపగలడు అంటే నిజంగా ఆ ప్రజలకి ఆ యొక్క ఆకలి దప్పికి దేవుడు తీర్చాడు. ఎంత కనికరం గల దేవుడు అండి, ఎంత జాలి గల దేవుడు మన దేవుడు, ఎంత ప్రేమమూర్తి, ఎంత జాలుమూర్తి, కరుణామయుడు, దయామయుడు. ఆయన దయ ఉంది కాబట్టి మనం బ్రతకగలుగుతాం. ఆయన దయ లేనిదైతే మనం భయంకరమైన పోరాటాలు ఉంటాం. ఈరోజు నీ పరిస్థితిని దేవుడు మార్చబోతున్నాడు, నీ స్థితిని దేవుడు మార్చబోతున్నాడు, నీకున్న అక్కరను దేవుడు తీర్చబోతున్నాడు. నీకున్న ప్రతి శోధన యేసు అనేక రీతిలుగా అనేక రీతిలుగా సమృద్ధి చేయబోతున్నాడు. భయపడకు, దేవుడు కృప ఉండబోతున్నాడు. దేని విషయంలో చింతించకు, అన్ని విషయంలో దేవుడు అద్భుతం చేస్తాడు, అన్ని విషయంలో కార్యం చేస్తాడు దేవుడు. నువ్వు దేని విషయంలో అయినా నువ్వు చింతిస్తున్నావా? నీకు ఆర్థిక ఇబ్బంది ఉందా? ఫైనాన్స్ ప్రాబ్లం ఉందా? దేవుడు తీరుస్తాడు అన్నాడు. ఆ ప్రజలకి కార్యం చేసిన దేవుడు నీకు కార్యం చేస్తాడు. నీ జీవితంలో ఒక ఉన్నతమైన కార్యం జరిగిస్తూ ఉంటాడు. భయపడకు, దేవుడు తోడై ఉంటాడు. దిగులు చెందకు, దేవుడు ఆయన సన్నిధి నీతో ఉన్నది.
ఏ విషయంలో చింతించకు, నీ చింత యావత్తు దేవుడు తీరుస్తాడు. ఈరోజు నీ పరిస్థితిని మార్చబోతున్నాడు. నీ ఆకలేంటో, నీ యొక్క ఆలోచన ఏంటో, నీ పరుగు పందెమేంటో ఆయనకు తెలుసు. తీరుస్తాడు. కానీ తీర్చేంత వరకు కూడా ఓపిక సహనంగా నువ్వు చూడుము, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఈరోజు ఒక్కొక్కరి కుటుంబం ఆశీర్వదిస్తున్నానంటే అది దేవుడి వల్లే, మనుషుల వల్ల ఏది కాదండి. మనుషుల వల్ల వచ్చింది ఏది కాదు అది. కానీ దేవుడి కృప అయి ఉన్నది, దేవుడు సన్నిధి అయి ఉన్నది, దేవుడి యొక్క ప్రత్యక్షమై ఉన్నది. దేవుడి కృప అనేక రీతిలుగా నిన్ను ఆశ్చర్యతగా ఆశీర్వదిస్తున్నాడు, నిన్ను దీవిస్తున్నాడు, బలపరుస్తున్నాడు. ఆయన బలంగా నిన్ను వాడుకోబోతున్నాడు దేవుడు. బలమైన అభిషేకంతో నింపబోతున్నాడు దేవుడు. ఈరోజు ఏ విషయంలో చింతించుకో, ఆ చింత యావత్తును దేవుడు తీరుస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు. ఎందుకంటే దేవుడు నామంకి ఘనత వచ్చేలాగా ఉండాలి. ఈరోజు నీకు అప్పులునని చాలా వేదన పడి ఎన్నెన్నో ఆలోచనలతో ఉంటున్నావా? నీ ఆలోచనలన్నీ దేవుడు మార్చివేస్తాడు, అవి దీవెనిగా మారుస్తాడు, అవి దీవెనిగా చేయబోతున్నాడు దేవుడు. నీ పరిస్థితి అంతటను దేవుడు తీర్చబోతున్నాడు. ఎందుకంటే ఇంకో కొన్ని వచనాలు చదువుదాం, ఒక 2-3 వచనాలు చదువుదాం.
ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడిరాగా.
ఆ దినములో మరి ఒకసారి చాలు. ఎందుకంటే ఆ దినములో బహుజనులు వచ్చి ఆ స్థలంలో వచ్చారట. ఆ దినములో, మరి ఏ దినములు అయ్యి? రోజులంతటా ఆయన రోజులే, రోజులన్నీ ఆయన రోజులేనండి. అప్పుడు అనేక జనసమూహం వచ్చారట. జనసమూహం వచ్చినప్పుడు ఎవరి వైపు చూశారు? జనసమూహము ఎవరి వైపు చూడలేదు. ఎవరు చూసి? యేసు వైపు చూశారు. యేసు వైపు చూసి అనేక చదువుతుంది, అనేక రీతిలుగా దేవుడు కార్యం చేశాడు. చదవండి.
జనులు నేటికి 3 దినముల నుండి
జనులు నేటికి మూడు చాలు, నేటికి 3 దినములుండి భోజనం లేదండి వాళ్ళకి. నేటికి 3 దినములు భోజనం లేదు.
ఈ భోజనం ఎక్కడి నుంచి వచ్చింది? అల్లాడిపోతున్నారు, గడగడ వణికిపోతున్నారు వీళ్ళు. అప్పటికి 3 దినాలు భోజనం లేక మనమైతే అడ్డం పడతా ఉంటాం, మనలో ఇంక శక్తి ఉండదు. 3 దినాలు వాళ్ళకి అన్నం లేక ఏమీ లేక అల్లాడిపోతున్నారు. మనమైతే దేవుడు నువ్వు ఆడను, మేము 3 రోజులు అన్నం తినలేదు, 3 రోజులు మా పరిస్థితి ఏంటి అని అనుకుంటాం. కానీ వాళ్ళు దేవుడి వైపు చూశారు. చదవండి.
నేను వారిని ఉపవాసముతో
వారిని ఉపవాసముతో
తన ఇండ్లకు పంపివేసిన ఎడల
తన ఇంట్లకు పంపివేసిన ఎడల
మార్గములలో మూర్ఛపోవుదురు.
మార్గములో ఎందుకంటే వాళ్ళు ఉపవాసం ఉండి వెళ్ళిపోతే ఎక్కడైనా మూర్చబడి పడిపోతే ఎవరికి అవమానం అని దేవుడు ఆలోచించి ఏం చేశాడు అంటే ఆ రొట్టెలను, 7 రొట్టెలను తీసుకున్నాడు. ఆ రొట్టెలు తీసుకొని వాళ్ళకు ఒక్కొక్కరికి విరిచిపెడుతుండగా చక్కగా ఆ 3 దినాలు భోజనం లేని వారు చక్కగా శక్తి పొందుకొని ఆ భుజించి ఉన్నారు. భుజించినప్పుడు చాలా పుష్టికరంగా సంతోషిస్తున్నారు. చదవండి.
అందుకాయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశములో
అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశములో
ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి
ఒకడు ఎక్కడి నుంచి రొట్టెలు తెచ్చి
వీరిని తృప్తిపరచగలడని ఆయన్ని అడిగిరి.
చూడండి, ఈ అరణ్యములో ఒకడు ఈ రొట్టెలు తెచ్చి వీళ్ళని తృప్తిపరచడం ఎక్కడా ఆయనను అడిగారు. ఎవరిని అడిగారు? యేసు ప్రభు గారిని అడిగారు. అడిగినప్పుడు ఈ అరణ్యలు ఏమన్నా ఉంటాయండి? ఏమీ లేవు. అరణ్యలో నీళ్ళు కూడా దొరకవండి. అరణ్యంలో ఏది దొరకదు. కానీ ఎవరిని అడిగారు ఈ వ్యక్తి? దేవుణ్ణి అడిగారు. అడిగినప్పుడు ఆ రొట్టెలో గంపల గంపలు వచ్చాయండి. ఎక్కడి నుంచి వచ్చాయి? దేవుడు మహిమ, దేవుడి కృప. అరణ్యములు అనేక రీతిలుగా మూర్చపోకుండా మళ్ళీ వాళ్ళు అనేక దూర ప్రాంతం వచ్చిన ఆయా అల్లాడిపోయిన ప్రజలు ఈరోజు సమృద్ధిగా ఉన్నారు. అనేక రీతిగా దీవించబడ్డారు, అనేక రీతిగా ఆశీర్వదించబొందుకున్నారు. ఈరోజు వాళ్ళు ఆ రొట్టెలు తిని చక్కగా తృప్తి పొందుకున్నారు. ఈరోజు నువ్వేం తింటున్నావు?
కానీ దేవుడిచ్చిన ఆ బలంతో నిన్ను బ్రతుకుతున్నావు. ఆ బలమే ఈరోజు, ఆ శక్తి ఈరోజు మనం బ్రతుకుచున్నాం. ఈరోజు నీ పరిస్థితి ఏమైపోతుందో ఒకసారి ఆలోచించు. నువ్వు దేవుడి వైపు చూడలేదు, కానీ మనుషుల వైపు చూసి దేవుని దూషించుతున్నావా? దేవుడిచ్చిందాక ఓపు పట్టలేదేమో. దేవుడు ఒక ఉన్నతమైన కార్యమును నీ పక్షం జరిగిస్తాడు, అనేక రీతిగా దీవిస్తాడు, అనేక రీతిగా బలపరుస్తాడు, అనేక రీతిగా దీవించుతాడు, ఆశీర్వదిస్తాడు, బలపరుస్తాడు. అనేక రీతిగా నిన్ను బలపరిచి స్థిరపరిచి అనేక రీతిగా నిన్ను వాడుకుంటాడు దేవుడు. ఆ అరణ్యంలో నిశ్చయంగా చూడండి, కానీ యేసు ప్రభు గారు కనికరం చూపెట్టారు ఆ ప్రజలు. ఎందుకంటే మనం ఆ ప్రజలు ఎవరో కాదండి, ఆ ప్రజలు మనమే, ఇశ్రాయేలుగా. దేవుడు ఒక ఉన్నతమైన కార్యము జరిగిస్తూ ఉంటాడు, ఒక ఉన్నతమైన అద్భుతం జరిగిస్తూ ఉంటాడు దేవుడు. ఈరోజు నీ జీవితం, నా జీవితంలో యేసుని కట్టాల, యేసుతో నడవాల, యేసుతో బ్రతకాల, యేసు మనలో ఉండాలి. యేసయ్య సన్నిధి మనతో ఉంటే భయం ఏంటండి, దిగులేంటి? ఏ భయము ఆందోళనము మనకు ఉండదు. ఆయన కృప మనతో ఉన్నది. ఎవరు ఎంతమంది శత్రువులైనా, ఏ అప్పులైనా, ఏ అప్పులు కాడైనా, ఏ సమస్య అయినా మనని విడిచిపోతండి. ఏ శోధనైనా మనని విడిచిపోదు. దేవుడు కృప, ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత, ఆయన కృప మనతో ఉండే లాగా దేవుడు కృప చూపెట్టబోతున్నాడు, సహాయం చేస్తాడు. ఈరోజు అంతట్లో దేవుడు మరి ఇక ఈడు చూస్తున్న వారందరూ కూడా చక్కగా దేవుడు నాతో మాట్లాడతారని ప్రతి వారు కూడా చూడండి. చక్కగా దేవుడి మాటలు మీరు హృదయంలో హట్టు పెట్టుకోండి. దేవుడి మాటలు దీవించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని, మహాపరిశుద్ధుడు, మహాఘనుడు, నిత్య నివాసి, పరలోక రాజానికి వందనాలు, స్తోత్రం తండ్రి. సమస్తం తోడే కృప దయచేయండి. ఈరోజు చూస్తున్న ప్రతి బిడ్డలను బలపరిచి స్థిరపరిచి వాళ్ళకున్నప్పుడు కాడను తెరపుటి కృప దయచేయండి. యేసు నామములో. ఆమేన్. ఆమేన్. ప్రైజ్.